భారతాంతర్గతంగా అందించాడు. వ్యాసుల యొక్క అవతార విశేషాన్ని చెప్పవలసి ఉంటుంది కాబట్టి భారతంలో అసలు వ్యాసుని యొక్క అవతార విశేషాన్ని ప్రస్తావించడం జరిగింది. అటువంటి వ్యాసుడు ఎంత గొప్పవాడు అంటే అనేక సందర్భాలలో భారతంలో కనపడుతూ ఉంటాడు. ఆయన కూడా అందులో అంతర్భాగం. ఎక్కడైనా వ్యాసుడు కనపడ్డాడు అంటే అందులో మీరు పరిశీలించవలసినటువంటి పరమ రహస్యం ఏదో ఉంటుంది. ఏదీ లేకుండా వ్యాసుడు రాడు. వ్యాసుడు కనపడ్డాడు భారతంలో అంటే మీరు చాలా జాగ్రత్తగా దాన్ని ఎంతో అధ్యవసాయంతో కూడుకున్నటువంటి బుద్ధితో పరిశీలనం చెయ్యాలి. మళ్ళీ వ్యాసుడు ఎప్పుడు కనపడ్డాడు అంటే కురువంశం ఆగిపోయేటటువంటి ఉపద్రవం ఏర్పడినప్పుడు కనపడ్డాడు. వ్యాసుడు లోకానికి అంతటికీ కూడా మర్యాద నేర్పినవాడు. అందుకే ఆయన అవతార స్వీకారం చెయ్యగానే తల్లి అయినటువంటి ఆ యోజనగంధి సత్యవతీదేవి ఆవిడికి పాదాలకి నమస్కారం చేసి ఒక మాట చెప్పాడు. అమ్మా, నువ్వు అనుమతించు, నేను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను, కానీ అమ్మ కన్నా గొప్పది ఈ లోకంలో లేదు. అమ్మా, నువ్వు ఎప్పుడైనా కొడుకుగా నా వలన ఏదైనా ప్రయోజనం పొందాలని అనుకుంటే నువ్వు నన్ను స్మరించినంత మాత్రం చేత వచ్చి నీ ముంగట వాలతాను, నీవు కోరుకున్నటువంటి ఉపకారం చేసి వెడతాను. కాబట్టి అమ్మా, నేను ఇప్పుడు తపస్సు వెళ్ళ తపస్సు చేసుకోవడానికి వెళ్ళడానికి అనుమతించమని ప్రార్థించాడు. మనిషిగా జన్మించినటువంటి వ్యక్తికి ఉండవలసినటువంటి మొట్టమొదటి లక్షణం మాతృభక్తి. ఎందుచేత అంటే తొమ్మిది మాసములు అమ్మ అంత ఓర్పుతో లోపల పిండాన్ని భరించి ఉండి ఉండకపోతే ప్రసవమైనప్పుడు తాను బ్రతుకుతుందో బ్రతకదో తెలియదు. అయినా తాను మరణించినా పర్వాలేదు, తనని కట్టుకున్నవాడు తండ్రి కావాలని, తాను మాతృత్వాన్ని పొందాలని మూర్చి సదృశమైనటువంటి వేదనని అనుభవించి నెత్తురు పోగొట్టుకొని అంత క్లేశపడి బిడ్డకి జన్మనిస్తోంది. జన్మనిచ్చినటువంటి తల్లి కట్టుకున్న భర్తకైనా ఆకలేస్తోందంటే వండి పెడుతుందేమో, కానీ బిడ్డడు కేరమని ఏడిస్తే మాత్రం తన నెత్తుర్ని పాలగా మార్చి అందిస్తోంది. అటువంటి తల్లి రుణాన్ని తీర్చుకోగలిగిన వాడు లోకంలో ఎక్కడుంటాడు? తండ్రి రుణాన్ని తీర్చుకోవచ్చు, సౌత్రామణి అని ఒక యాగం ఉంది, అది చేస్తే పితృ రుణం తీరుతుంది. తల్లి రుణాన్ని తీర్చుకోగలిగిన వాడు మాత్రం లోకంలో ఉండడు. తాను తినడం మానేస్తుందేమో, కానీ బిడ్డకి పెట్టడం మాత్రం అమ్మ మానదు. అమ్మ అంటేనే అపారమైనటువంటి ప్రేమ సింధు. అమ్మలాంటి వ్యక్తి ఇక సృష్టిలో ఉండదు. సౌందర్య లహరి అన్నారు శంకరాచార్యుల వారు. అమ్మ అంటేనే సౌందర్యం. ఎనభై ఏళ్ళు రానివ్వండి, తొంభై ఏళ్ళు రానివ్వండి, అమ్మలాంటి వ్యక్తి సృష్టిలో ఉండదు.
ఆఖరి క్షణంలో కూడా బిడ్డడి యొక్క ప్రేమని మాత్రమే కోరుతుంది. అందుకే ఒక ముతక కథ ఒకటి తల్లి ప్రేమకి నిదర్శనంగా చెప్తారు. ఎవరో ఒక వెలయాలు, మీ అమ్మ గుండె కోసి పట్టుకురా, నువ్వు కోరుకున్న సుఖాన్ని ఇస్తానంది. ఆమె మీద ఉన్న క్రోధం చేత కొడుకు ఆమె యొక్క పొందు సుఖం కోసమని తల్లి నిద్రపోతూ ఉంటే గుండె కోసి అమ్మ గుండె పట్టుకుని పరిగెడుతున్నాడు ఆమె దగ్గరికి. గడప తన్నుకు పడిపోయాడు. ఆఖరణ లబ్ డబ్ అంటూ ఆగిపోతూ పడిపోయినటువంటి అమ్మ గుండె, నాన్న దెబ్బ తగిలిందా అని అడిగి ఆగిపోయింది. జరిగిందా జరగలేదా వదిలేయండి, అమ్మ అన్న మాట అంత గొప్పది. కానీ లోకంలో ఏ బిడ్డని కన్న తల్లికి ఆ బిడ్డ మీదే ప్రేమ ఉండొచ్చు. ఈ లోకములను కన్న జగన్మాతకి తన బిడ్డల మీద ఎంత ప్రేమ ఉంటుంది? ఆ అమ్మ బిడ్డలం మనం అందరం అనుకున్ననాడు మనం అందరం ఎంత ప్రేమతో బ్రతకవలసి ఉంటుంది. ప్రేమతో బ్రతకడానికి బ్రతకడానికి సిద్ధాంతం ఎక్కడిది? ప్రేమగా ఎలా ఉండగలరు? మనందరం ఆ తల్లిదండ్రుల బిడ్డలం. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. భగవాన్ రమణులంతటి వారు తల్లికి ఆఖరణ గుండె ఆగిపోయే వరకు గుండెల మీద చెయ్యి పెట్టి కోట్ల జన్మలలో పొందవలసినటువంటి సంస్కారములను పునర్జన్మలను అనుభవింపచేసి మోక్షం ఇచ్చి మాతృభూతేశ్వరాలయం కట్టారు. శంకరాచార్యుల వారంతటి వారు ఆఖరణ బయలుదేరి వచ్చి తల్లికి అంత్యేష్టి సంస్కారం చేశారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామంతటి మహానుభావుడు అవతార పరిసమాప్తి చేసే ముందు తల్లిగారి చిత్తరువు వంక చూసి, అమ్మా జన్మనిచ్చి ఈ శరీరాన్ని ఇచ్చావు, ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని జ్ఞానాన్ని కలవైలో గురువుగారు ఇచ్చారని అమ్మ చిత్రపటానికి నమస్కరించి కలవై వంక తిరిగి గురువుగారికి నమస్కరించి అవతార పరిసమాప్తి చేశారు. లోకంలో అమ్మ అమ్మే. అమ్మకి నమస్కరించడం మొట్టమొదట నేర్చుకో. వ్యాస భగవానుడు ఈ జాతికంతటికీ నేర్పిన మొదటి పాఠం ఏది అంటే, అవతార స్వీకారం చెయ్యగానే తల్లి అయిన సత్యవతీదేవి పాదములకు ప్రణమిల్లి, అమ్మా నా అవసరం ఇప్పుడు పడినా స్మరించు, నీ సేవకి సిద్ధంగా ఉంటానమ్మా అని మాట ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సత్యవతీదేవి శంతన మహారాజు గారిని వివాహం చేసుకుంది. చిత్రాంగదుడు విచిత్ర వీర్యుడు అని ఇద్దరు కుమారులు పుట్టారు. చిత్రాంగదుడికి పట్టాభిషేకం చేశారు. అదే పేరు కలిగినటువంటి గంధర్వరాజు ఒకడు చిత్రాంగదుడికి కనపడితే, ఈ పేరు కలిగిన వాడు నువ్వైనా ఉండాలి నేనైనా ఉండాలని యుద్ధానికి వెళ్ళాడు. ఎందుకు అహంకారం? ఏమవుతుందా పేరున్నవాడు ఇంకోడు ఉంటే? యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళాడు, ఆ గంధర్వుడి చేతిలో మడిచిపోయాడు. మిగిలిన వాడు విచిత్ర వీర్యుడు. అయ్య బాబోయ్, కురువంశం ఎక్కడాగిపోతుందో అని భయపడినటువంటి భీష్మాచార్యుల వారు అంబికని అంబాలికని తీసుకొచ్చి విచిత్ర వీర్యుడికిచ్చి వివాహం చేశారు. ఆ విచిత్ర వీర్యుడు భోగముల యందు అసలు తనివి తీరకుండా అనుభవించి సంతానాన్ని పొందకుండానే మరణించాడు. ఉన్న భీష్మాచార్యుల వారు ప్రతిజ్ఞ చేశాడు తండ్రి కోసం, నేను వివాహం చేసుకోను, సంతానాన్ని పొందను అని తప్ప ప్రతిజ్ఞ చేశాడు. ఇప్పుడు ఒక పెద్ద పీట ముడి పడిపోయింది, కురువంశం ఆగిపోయింది, భరతవంశం లేదు. ఎందుకంటే ఆ శంతన మహారాజు గారికి పుట్టినటువంటి ఇద్దరు కుమారులలో చిత్రాంగదుడు మరణించాడు, విచిత్రవీర్యుడు మరణించాడు. విచిత్రవీర్యుని యొక్క భార్యలు అంబిక, అంబాలిక ఉన్నారు, కానీ భర్తలు లేరు. భీష్ముడు పెళ్లి చేసుకోడు కాబట్టి సంతానాన్ని పొందడు. ఇప్పుడు ఆ భరతవంశంలో సింహాసనం మీద కూర్చోవడానికి ఉత్తరాధికారి ఏడి? అసలు ఆ వంశం ఎలా కొనసాగుతుంది? ఇక వంశం నిలబడదు, వంశం అయిపోయింది. ఇటువంటి క్లిష్టమైన సన్నివేశంలో తల్లి సత్యవతీదేవి భీష్మాచార్యుల వారిని అడిగింది. శంతన మహారాజు కుమారుడేగా, అందుకని ఆమెకి కుమారుడే కాబట్టి, కుమారా, ఇంత క్లిష్టమైన సన్నివేశం ఏర్పడింది కాబట్టి నువ్వు వివాహం చేసుకో, నీ ప్రతిజ్ఞని ఉపసంహారం చెయ్యి, భరతవంశాన్ని ఉద్ధరించమని అడిగింది. అమ్మా, ఒకసారి ప్రతిజ్ఞ చెయ్యడం అంటే ప్రతిజ్ఞ చెయ్యడమే, ఇక మాట తప్పడం అన్న మాట ఉండదు. అమ్మా, నేను వివాహం చేసుకుని సంతానమును పొందలేను. ఈ క్లేశం నుంచి గట్టెక్కాలి అంటే ఈ యుగంలో ఒక ధర్మం ఉన్నది. కాలమునందు ధర్మము మారుతుంది. ఏకాదశి నాడు ఉపవాసం ధర్మం, ద్వాదశి నాడు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సూర్యోదయం అయిపోయిన తరువాత ఆహారాన్ని తినేయడం ధర్మం. ఉపవాసాన్ని పాలన చెయ్యడం ద్వాదశి నాడు ధర్మం, ఉపవాసం చెయ్యడం ఏకాదశి నాడు ధర్మం. కాలంలో ధర్మం మారిందా మారలేదా? ఏకాదశి నాడు ఉన్న ధర్మం ద్వాదశి నాడు లేకుండా పోయిందా లేదా? పోతుంది. ధర్మం అన్ని వేళలా కాలంలో ఒకలా ఉండదు. ద్వాపర యుగంలో ఒక ధర్మం ఉంది, అది కలియుగంలో లేదు. ఈ మాట బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. కలియుగంలో లేదు ఆ ధర్మం. ఒక్క ద్వాపర యుగంలో మాత్రం ఒక ధర్మం ఉంది. ఏమిటా ధర్మం అంటే దేవరన్యాయము అని ఒక న్యాయం. దేవరన్యాయము అంటే సంతానమును పొందగ పొందకుండానే భర్త శరీరాన్ని విడిచిపెడితే భర్త యొక్క అన్నదమ్ములలో ఎవరైనా ఆ మరణించినటువంటి సోదరుని భార్యకు సంతానమును అనుగ్రహించవచ్చు. కాబట్టి దాన్ని దేవరన్యాయం అంటారు. ఒకవేళ అలా అన్నదమ్ములు కూడా లేకపోతే ఇంద్రియములను జయించినటువంటి వాడు, మహావిద్వాంసుడైనటువంటి వాడు, వేదములను చదువుకున్నటువంటి కేవలము ఉపకార బుద్ధితో అవతల వారి వంశమును నిలబెట్టడం కోసం మాత్రమే ఉపకారముగా అనుగ్రహించగలిగినటువంటి బ్రాహ్మణుని వలన పొందవచ్చు. ఇది దేవరన్యాయమని ద్వాపర యుగంలో ఉంది, కలియుగంలో లేదు, మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి అటువంటి న్యాయం ఒకటి ఉన్నదమ్మా. కాబట్టి నువ్వు ఇప్పుడు వ్యాసుల వారిని పిలువు. వ్యాసుడు మహానుభావుడు, పైగా నీ కుమారుడు, చిత్రాంగద విచిత్ర వీర్యులకు అన్నగారు అవుతాడు. కాబట్టి ఆయన వలన మళ్ళీ వంశాన్ని నిలబెట్టు అని అడిగితే వెంటనే ఆమె వేదవ్యాసుణ్ణి స్మరించింది. అమ్మ స్మరించగానే వస్తాడు వ్యాసుడు. అందుకని పరుగు పరుగున వచ్చి అమ్మ ముందు నిలబడ్డాడు. నిలబడి తల్లికి నమస్కారం చేసి, అమ్మ ఏమి ఆజ్ఞ అని అడిగాడు. సత్యవతీదేవి ఒక ధర్మాన్ని చెప్పింది. తండ్రికి కొడుకుని శాసనం చేసే అధికారం ఉంటుంది.
తండ్రి అన్న మాటకు అర్థం తల్లి కాదు అని కాదుగా, తల్లికి కూడా శాసనం చేసే అధికారం ఉంటుంది. కాబట్టి కుమారా, నువ్వు మహావిద్వాంసుడవు, వేద విభాగం చేసిన వ్యాసుడవు, నిన్ను నేను శాసనం చేస్తున్నాను. నువ్వు ఈ భరతవంశాన్ని నిలబెట్టడం కోసమని ఒక మహోపకారం చెయ్యాలి. ఎందుకని భీష్ముడు ఒక సలహా చెప్పాడు, ఈ వంశం ఆగిపోతోంది కాబట్టి. కావున నియతాత్ము జగత్పావను ధర్మస్వరూపు బ్రాహ్మణు పడయంగా వలయువాడు సంతతి కావించు విచిత్ర వీర్యక క్షేత్రములన్. వేదములను చదువుకున్నటువంటి వాడు, ఇంద్రియములను నిగ్రహించినటువంటి వాడు, మహావిద్వాంసుడైనటువంటి వాడు ఒక బ్రాహ్మణోత్తముని వలన సంతానమును పొందమని భీష్మాచార్యుల వారు ఆదేశించారు. ఇప్పుడు విచిత్ర వీర్యుని యొక్క క్షేత్రములు అంటే ఆయన భార్యలైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ విచిత్ర వీర్యుడి యొక్క భార్యలు అంబిక, అంబాలిక. ఇప్పుడు ఆ అంబిక అంబాలికల యందు నువ్వు సంతానోత్పత్తిని చేస్తే వంశము నిలబడుతుంది. కాబట్టి ధృతినీయందనుజుండై విశ్రుతుడైన విచిత్ర వీర్యు సుక్షేత్రములన్ సుతులం బడయుము కులము అవిరత సంతతి నెగడ దేవరన్యాయమునన్. దేవరన్యాయంతో నువ్వు ఈ విచిత్ర వీర్యుని యొక్క భార్యల యందు సంతానోత్పత్తి కల్పించదవుగాక అని అడిగింది. ఆమె ధర్మాన్ని చెప్పింది. అసలు ఎందుకు ఉండాలి సంతానం లేకపోతే ఏమవుతుంది? ఆ ప్రశ్న కూడా ఉంటుంది కదా. కేవలం ఏదో పిల్లలు ఉండాలని సరదాయా? ఒకవేళ పిల్లలు లేకపోవడం కూడా భగవంతుని యొక్క శాసనాన్ని ఎందుకు తీసుకోకూడదు? కేవలము సత్యవతీదేవి యొక్క వ్యక్తిగతమైన కోరిక మనవల్ని ఎత్తుకోవాలని, అంబికా అంబాలికలు బిడ్డల్ని ఎత్తుకోకుండానే భర్త మరణించాడన్న బాధ ఉంటే అందులో తప్పు పట్టడానికి ఏం లేదుగా. ఏ స్త్రీకైనా అటువంటి కష్టం రాకూడదుగా. కానీ అది ఈశ్వర శాసనమని వారు ఎందుకు మనసుని నిగ్రహించలేకపోయారు? ఎందుకు సత్యవతీదేవికి ఇటువంటి కోరిక పుట్టింది? ఆ కోరిక ధర్మమన్న చట్టంలో ఇమిడితే కదా వ్యాసుడు జవాబు చెప్పాలి. అసలు అది ధార్మికమేనా? ఆ కోరిక కలగచ్చాలి, వ్యాసుడి దగ్గర ప్రస్తావన చెయ్యొచ్చా? అందుకు చెప్తోంది సత్యవతీదేవి, నీ కారణమున వంశమనాకులమై నిలుచుటయు తదాప్తులు ప్రజలున్ శోక భయంబులు విడుతురు నాకును భీష్మునకు కడుమన ప్రియమెసగన్. నాయన, ఈ భరతవంశం ఇలాగే ఆగిపోతే ఈ వంశము తామర తంపరగా పెరగాలని కోరుకున్నటువంటి వంశ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ శోకాన్ని పొందుతారు. ఎందుచేత అంటే వంశము పెరగడము అనేటటువంటిది కేవలముగా ఒక్క వ్యక్తి వరకు తీసుకునేటటువంటి నిర్ణయమై నిలబడదు. నేను మీకు ఒక మాట చెప్తాను. రఘువంశ కావ్యంలో దిలీపుడికి సంతానం కలగలేదు. దిలీపుడు భార్యని సుదక్షిణాదేవిని తీసుకుని వశిష్ఠ మహర్షి దగ్గరికి వస్తున్నాడు. అయ్యా, ఇంతకాలం అయింది సంతానం కలగలేదు, ఎంత భోగభాగ్యాలున్నా సరే ఏమిటి సంతోషం అంటే, దిలీపుడికి బిడ్డలు పుట్టలేదు కాబట్టి దిలీపుడు అడుగుతున్నాడా, బిడ్డలు పుట్టకపోతే అది కూడా భగవంతుని యొక్క శాసనం అని నిర్ణయం చేసుకుని సరిపెట్టుకోలేడా? అడగడం వెనకైనా ధర్మం ఉందా? వశిష్ఠుడి దగ్గరికి వచ్చి నాకు సంతానం కావాలని అడగడంలో కాళిదాస మహాకవి ఎంత గొప్పగా ప్రస్తావించాడంటే, వశిష్ఠుడి దగ్గరికి వచ్చాడు, గురువు తండ్రి కదూ, ఓ తండ్రి నేను నీ కోడల్ని తీసుకుని వస్తున్నాను. అలాగే అంటారు, కొడుకుగానే భావిస్తారు. మా గురువు గారు ఎప్పుడైనా మాట్లాడుతుంటే ఒరే కోడలు ఎలా ఉందిరా అంటుంటారు. నేను ఆయనకి కొడుకు, గురువు గారికి శిష్యుడు కొడుకుతో సమానం అయినప్పుడు నా ధర్మపత్ని ఆయనకి ఏమవుతుంది? కోడలవుతుంది. అందుకే కోడలు ఏం చేస్తోందిరా అని అడుగుతుంటారు మా గురువు గారు. అలా వెళ్ళినటువంటి దిలీపుడు వశిష్ఠుడితో మాట్లాడుతూ అన్నాడు, తండ్రి నేను నీ కోడలతో కలిసి వస్తున్నప్పుడు దూడలతో ఉండి పిల్లలతో ఉన్నటువంటి ఆవులను జింకలను చూశాం. మీరు అనేక పాదులు పెట్టారు, చెట్లు వేశారు ఆశ్రమంలో. ఆ పాదులన్నీ కాయలు కాశాయి, ఆ చెట్లన్నీ పిందెలు వేశాయి. ఇవి చూసి నీ కోడలు చాలా బాధపడింది. ఎంత గొప్ప మాట! ఏ స్త్రీకి ఉండదా కోరిక బిడ్డల్ని ఎత్తుకోవాలని. ఎంత అందంగా మాట్లాడాడో చూడండి దిలీపుడు. తండ్రి, నేను పితృదేవతలను ఉద్దేశించి తద్దినం పెడుతున్నప్పుడు నేను చల్లటి నీళ్లే తర్పణ విడిచిపెడుతున్నా, అవి వేడెక్కుతున్నాయి. ఎందుకని అంటే నేను బాధతో నిట్టూరుస్తున్నాను. ఆ నీళ్లు అందుకుంటున్నటువంటి పితృదేవతలు నిట్టూరుస్తున్నారు. ఎందుకు నిట్టూర్పులు విడిచిపెడుతున్నారంటే, నీకు పుత్ర సంతానం కలగలేదు కదా, నువ్వు ఇస్తున్నటువంటి తర్పణే ఆఖరి తర్పణ, ఇక నీ తర్వాత మన వంశంలో తర్పణ ఇచ్చేవాడు ఉండడా, తద్దినం పెట్టేవాడు ఉండడా అని వారు చాలా బాధగా నిట్టూర్పు విడుస్తూ నీరు పుచ్చుకుంటుంటే నేను చల్లటి నీరు ఇచ్చినా వేడెక్కుతోంది. ఇప్పుడు సంతానం కలగడం అన్నది కేవలం తన కోసమా, ఒక సంప్రదాయం, ఒక వంశ గౌరవం నిలబడడం కోసమా, పితృదేవతలు ఉత్తీర్ణులవడం కోసమా? అందుకే సనాతన ధర్మంలో సంతానమును పొందడము, గృహస్థాశ్రమంలోకి ప్రవేశించడం అనేటటువంటిది ఒక పవిత్రమైన యజ్ఞము. ఆమె ధర్మపత్ని, అంతేగాని కామపత్ని కాదు. కనుక ఇప్పుడు సత్యవతీదేవి మాట్లాడుతున్నది కేవలము తనకి మనవలు పుట్టలేదని బాధపడుతోందా? ధర్మ సూక్ష్మం ఏమైనా ఉన్నదా? అంటే ఈ వంశం ఆగిపోతే వంశమునందున్న పెద్దలందరూ ఏడుస్తారు. ఈ వంశం ఆగిపోయింది ఇక్కడతో. వీళ్ళ తర్వాత ఇక పూజా మందిరంలో పూజ చేసేవాడు లేడు, ఇక ఆ సింహాసనం మీద కూర్చునే ఉత్తరాధికారి లేడు. వీళ్ళ తర్వాత ఆ ఇంట్లో ఉన్నవన్నీ వెళ్ళిపోతాయి, ఆ ఇంటి పేరు నిలబడదు. కాబట్టి ఈ వంశం ఆగకూడదు, పెద్దలు శోకించకూడదు, వంశము నిలబడాలి. అందుకడుగుతున్నాను దేవరన్యాయము చేత సంతానమును అనుగ్రహించమని.
అంతేకాదు, ఇది కేవలముగా మా వంశమునకు మాత్రమే పరిమితమైన సమస్య కాదు, యావత్ భారతాన్ని ఏలుతోంది ఈ వంశము. ఏలుతున్నటువంటి వంశంలో ఇవాళ ఉత్తరాధికారి లేడు, లేకపోతే ఏమవుతుంది? రేపొద్దున్న సింహాసనం మీద కూర్చోవడానికి రాజు లేడు. ఇవాళ కాకపోతే రేపైనా భీష్ముడు వెళ్ళిపోతాడుగా. ఎవరైనా సరే పుట్టినటువంటి వాడు వెళ్ళిపోవలసిందేగా. జాతస్య హి ధ్రువో మృత్యుః. ఎంత స్వచ్ఛంద మరణం ఉన్నా భీష్ముడు కూడా ఎప్పుడో అప్పుడు శరీరాన్ని వదిలిపెట్టాలిగా. అప్పుడు సింహాసనం మీద కూర్చోవడానికి వారసుడేడి? సింహాసనం శూన్యమైపోతుందిగా. అలా సింహాసనం శూన్యమైపోయి సరి అయిన ప్రభువు లేకపోతే రాజ్యమునందు అనేకమైనటువంటి విపత్తులు ఏర్పడతాయి. సామాజిక ప్రయోజనాన్ని స్పృశిస్తోంది ఆవిడ. ఆవిడంది, అవని అరాచకంబైన ఎప్పుడు ఆ భూప్రజ యందు సర్వధర్మములు తొలంగు, దేవ మునిముఖ్యులు వాయుదురు, ఓలి వృష్టి లేదవు, మరి అర్ఘవుల్ తరుగునందురు. కావున కలయాపనం భవిప అవితధవాక్య చేయక నయంబున రాజ్యము నిల్పుమిత్తరిన్. అలా సింహాసనం శూన్యంగా ఉండిపోయి దాని మీద రాజు కూర్చుని పరిపాలన చెయ్యకపోతే అరాచకమైపోయిందని ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తారు. లోకంలో ధర్మం అన్న మాట ఉండదు. ధర్మము లుప్తమైపోతే శాంతి అన్న మాట ఉండదు. ప్రభువుకి భయపడి ధర్మాన్ని పట్టుకున్నంతసేపే బలహీనుడు కూడా శాంతియుతంగా ఉంటాడు. ప్రభువు పట్ల భయం లేదనుకోండి, వెంటనే రకరకాలైనటువంటి కుటిల మనస్తత్వం ఉన్న వాళ్ళు చెలరేగిపోయినప్పుడు ధర్మాత్ములు బలహీనులు బాధపడతారు. అప్పుడు ప్రభుత్వం ఉండి లేనిదైపోతుంది. ప్రభుత్వము లేకపోతే, సింహాసనం మీద వారసుడు లేకపోతే, రాజు లేకపోతే ధర్మము నశించి శాంతి నశిస్తుంది. ఇది రాజ్యమునందు సామాజిక ప్రయోజనం. అందుకని ఉత్తరాధికారి కావాలి. ఇప్పుడు చెప్పండి, కేవలము కామము కొరకో కేవలము తన కొరకో సత్యవతీదేవి అడగట్లేదు, విశాల ప్రయోజనము కొరకు అడుగుతోంది. అందుకు అంగీకరిస్తున్నారు అంబికా అంబాలిక తప్ప దాన్ని ఏదో హ్రస్వ దృష్టితో సంకుచిత దృష్టితో వ్యాఖ్యానం చెయ్యవలసిన విషయాలు కావు. అంత విశాల ప్రయోజనాన్ని అంత దుఃఖంలో ఉండి కూడా ఆలోచించగలిగినటువంటి మహోత్తములైనటువంటి స్త్రీమూర్తులు జన్మించిన గడ్డ ఈ గడ్డ అని మనం గౌరవించాలి. కాబట్టి ధర్మములు పోతాయి, పైగా దేవతలు మునులు భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోతారు ధర్మం తప్పిపోయినప్పుడు. ధరలు దారుణంగా పడిపోతాయి. పడిపోతే విపరీతమైనటువంటి నష్టాలు వస్తాయి. నువ్వు ఒక సంవత్సరం పాటు అంబికని అంబాలికని వ్రతం చెయ్యమంటున్నావు కాబట్టి ఆలస్యం చెయ్యకుండా నువ్వు ఉత్తర క్షణం వారి యందు సంతానమును పొందు, దాని వలన రాజ్యము నిలబడుతుంది. ఆ పుట్టిన బిడ్డలు మరి పసిబిడ్డలు కదా, వారు పరి పెరిగే వరకు రాజ్యమును ఎవరు చూస్తారంటావేమో. భీష్ముడికి స్వచ్ఛంద మరణం ఉంది. తాను మరణించాలనుకునే వరకు భీష్ముడు మరణించడు.
భీష్ముడు ఈ వంశాన్ని నిలబెట్టడం కోసం వాళ్ళు పెరిగి పెద్దవారయ్యేంత వరకు ప్రాణములతో ఉంటాడు, ఉండి వాళ్ళని పెద్ద చేస్తాడు. కాబట్టి దయ నీచే నుత్పాదితులైన సుతులు తమ్మెరుంగునంతకు భీష్ముండు అయనయశాలి సమర్థుండై చేకూరి రాజ్యభారమరయుచుండున్. ఆ భీష్మాచార్యుల వారు ఉన్నారే, ఆయన పిల్లలు పెరిగి పెద్దవాళ్ళై రాజ్యభారాన్ని వహించే వరకు రాజ్యాన్ని నిర్వహిస్తాడు. కాబట్టి ఓ మహానుభావ, వెంటనే నువ్వు సంతానమును పొందవయ్యా అని. అయితే వేదవ్యాస భగవానుడు ఇన్ని ధార్మిక ప్రయోజనములను దృష్టిలో పెట్టుకుని తప్పకుండా ఆ వంశాన్ని రక్షించడానికి మాట ఇచ్చాడు. అంబికతో అత్తగారైనటువంటి సత్యవతీదేవి పిలిచి చెప్పినప్పుడు ఏం చెప్పిందంటే, నువ్వు దేవరుని వలన సంతానమును పొందుతావు, ఇవాళ దేవరుని అనుగ్రహాన్ని పొందుతావు అని చెప్పింది. దేవరుడు అన్న మాట బహుశః అంబిక ఏమని అర్థం చేసుకుందంటే, భర్త యొక్క అన్నదమ్ములయ్యుండి ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి భీష్మాదులు ఎవరో అనుకుంది. కానీ హఠాత్తుగా వ్యాస భగవానుడు వచ్చాడు. ఆయన అపారమైనటువంటి తేజోమూర్తి, పెరిగిపోయిన రాగి చుట్టూ గడ్డాలు అవి ఉండి తపోనిష్టతో ఉండేవాడు. ఆమె క్షత్రియ కన్య. ఆమె అకస్మాత్తుగా వ్యాసుణ్ణి చూసేటప్పటికి, అంత తేజోమూర్తిని చూసేటప్పటికి విహ్వలయ్యి కన్నులు మూసుకుంది. మాతృదోషం వచ్చింది. సంతానం అనేటటువంటిది వంశము యొక్క ఖ్యాతిని నిలబెడుతుంది. అందుకే వివాహం చేసేటప్పుడు దంపతులు ఇద్దరి మధ్య కూడా పరస్పరం అనురాగం పెరగడానికి, స్వాతంత్ర్యం పెరగడానికి కొన్ని క్రతువులు చేయిస్తారు, కొన్ని వేడుకలు చేయిస్తారు. ఏదో బిందెలో నీళ్లలో ఉంగరం వేసి ఇద్దరిని చేయి పెట్టి ఎవరు మూడు మాటలు తీస్తారు, ఎక్కువ మాటలు తీస్తారు అంటారు. వేడుకలు ఎందుకు చేస్తారంటే ఇద్దరి మధ్య అన్యోన్యత కలగాలి. ఇద్దరు పరస్పరానురాగబద్ధులై సంగమించిన నాడే తేజోవంతమైన సంతానం కలుగుతుంది తప్ప ఇద్దరిలో ఎవరు వైముఖ్యం పొందినా తేజోవంతమైన సంతానము పొందదు. మాతృదోషము సంక్రమించింది. అంబిక వ్యాస భగవానుణ్ణి చూసి భయవిహ్వలయ్యి ఆయన తేజస్సు భరించలేక కన్నులు మూసుకుంది కాబట్టి అంధుడైనటువంటి వాడు కుమారుడిగా జన్మిస్తున్నాడు, పదివేల ఏనుగుల బలమున్నవాడు. కానీ పుట్టుక చేత అంధుడు ధృతరాష్ట్రుడు పుట్టాడు. బాధపడింది సత్యవతీదేవి. పుట్టుక చేత అంధుడైన వాడు పదివేల ఏనుగుల బలం ఉంటే మాత్రం రాజ్య పరిపాలన ఎలా చేస్తాడు? తనకి మనవడు పుట్టాడేమో, అంబికకి కొడుకు పుట్టాడేమో, కానీ రాజ్యం ఏమైపోతుంది? ఏదో ఉట్టి మాట అండం కాదుగా అక్కడ. కాబట్టి వేరొక కుమారుడు కావాలి రాజ్యభారం వహించడానికి. అందుకని అంబాలికను అనుగ్రహించమంది.
ఈ మాట వ్యాసుడు అంబాలికను అనుగ్రహించాడు. ఆ అనుగ్రహించినప్పుడు ఆవిడ కూడా బహుశా వ్యాస భగవానుణ్ణి ఊహించలేదేమో, ఆయన తేజస్సుని చూసి వెలవెలపోయింది ఆమె. ఆమె వెలవెలపోవడంలో పాండురోగంలా తెల్లటి శరీరంతో పాండురాజు పుట్టాడు. మహాధర్మాత్ముడు, పరాక్రమశాలి అయినా విచిత్రమైన తెల్లని రంగుతో పుట్టాడు. కాబట్టి ఇప్పుడు మాతృదోషం తట్టుకోలేక ఒక దాసిని తన స్థానంలో సిద్ధం చేసింది. తత్కారణము చేత ఆ దాసి వేదవ్యాసుని యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణ హృదయంతో అంగీకరించింది. మహాధర్మమూర్తి అయినటువంటి విదురుడు జన్మించాడు.